అందరికీ నమస్కారం. కుజుడుపై శని యొక్క తృతీయ దృష్టి కారణముగా జాగ్రత్తగా ఉండవలసిన రాసులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వైదిక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక రాశిచక్రం నుండి బయటికి వెళ్లి ఒక నిర్దిష్ట వ్యవధి తర్వాత మరొక రాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ సంచార సమయంలో కొన్ని గృహాలు లేదా గ్రహాలు ఇతర గ్రహాల ద్వారా చూడబడినప్పుడు కొన్ని సంయోగాలు ఏర్పడతాయి. ఈ దృగ్విషయాలు అన్ని ప్రజల జీవితాల్లో అనిశ్చితిని తీసుకువస్తాయి. మేషరాశిలో కుజుడు జూలై 12 వరకు ఆ రాశిలో ఉంటాడు. మేషరాశిలో ఉన్న కుజుడుపై శని యొక్క తృతీయ దృష్టి ఉంటుంది. దీని కారణముగా కొన్ని రాసులువారు ఈ దృష్టి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆ రాసులువారు ఎవరో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి. కుజుడుపై శని యొక్క తృతీయ దృష్టి కారణంగా కర్కాటక రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అనేక సమస్యలు, అడ్డంకులను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ పిల్లల ఆరోగ్యం ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు ఎక్కువ పనితో ఒత్తిడికి గురవుతారు. కర్కాటక రాశి విద్యార్థులు విద్యా విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి. మీ పనిలో అనేక ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ మనస్సును ఇబ్బంది పెట్టగలదు. మీ ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. అందుకే మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో అజాగ్రత్తగా ఉండకూడదు. మరోవైపు మీరు మీ పిల్లల ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. డబ్బు విషయంలో ప్రతి నిర్ణయం తెలివిగా తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో కొంత సమయం గడపండి. లేకపోతే మీ సంబంధంలో కూడా అనేక సమస్యలు తలెత్తవచ్చు. మకర రాశి. మకర రాశివారు వివాదాలకు దూరంగా ఉండాలి. అలాగే మీరు మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు డబ్బును ఖర్చు చేయడం కంటే పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. ఈ కాలంలో మీరు అశాంతికి గురికావచ్చు. ఈ కాలంలో కొత్తగా ఏదైనా ప్రారంభించే ముందు తెలివిగా ఆలోచించండి. ఈ సమయంలో విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి. కుంభరాశివారు మనస్సులో కలవరపడవచ్చు. కలత చెందుతారు. ఈ కాలంలో మీ అంతర్గత సహనం కూడా తగ్గపోవచ్చు. మీ మాటల్లో కఠినత్వం ఉండవచ్చు. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటలపై కొంత నియంత్రణ ఉంచండి. మంచి ఫలితాలను పొందడానికి మీరు కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. మీనరాశి. ఈ కాలంలో మీరు కొన్ని ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అనవసర విషయాలకు దూరంగా ఉండటం మంచిది. మీరు మీ కుటుంబంతో కలిసి ప్రయాణించే అవకాశం ఉంది. ఈ కాలంలో కొన్ని శుభవార్తలు అందుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీ హృదయం మరియు మనస్సు ప్రతికూల ఆలోచనలతో నిండి ఉంటాయి. ఖర్చులు పెరగడం వల్ల డబ్బు ఆదా చేయడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు ఆదా చేసే డబ్బు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.